నేను చెప్పిన మాట వినకనే కొంతమందికి ఆ గతి పట్టింది అంటూ నాగచైతన్య కామెంట్స్ చేస్తున్నారు. ఇక సమంత త్వరలోని రెండో వివాహం చేసుకోబోతున్నట్టు ఇప్పటికే కొన్ని ఫొటోస్ ద్వారా అఫీషియల్ గా కన్ఫర్మ్ అయింది. నాగచైతన్య కూడా నటి శోభితను ఈ మధ్య ఎంతో ఘనంగా రెండో వివాహం చేసుకున్నారు. అయితే ఈ జంటకు సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉండగా మొత్తానికి పెళ్లైన ఐదు నెలలకి nagachaitanya sobhita పేరెంట్స్ గా ప్రమోట్ అవ్వబోతున్నట్టు శోభిత బేబీ బంప్ కి సంబంధించిన కొన్ని ఫొటోస్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. శోభిత పెళ్లికి ముందు ఎలా ఉన్నా సరే పెళ్లి దగ్గర నుండి కూడా చాలా సాంప్రదాయంగా కనిపిస్తూ పెళ్లి తర్వాత కూడా ఎన్నో ఈవెంట్ షోస్ కి కూడా చీరల్లో వచ్చి పద్ధతిగా ఉంటూ అక్కినేని ఫ్యామిలీకి సంబంధించిన అప్డేట్స్ ని షేర్ చేస్తూనే ఉంది. అయితే ఇకపోతే పెళ్ళైన ఐదు నెలలకే తల్లి కావాలి అనే ఆలోచన కూడా చాలా బాగుందని అక్కినేని కుటుంబం కోరుకున్నట్టే శోభిత ఉండటం చాలా హ్యాపీగా ఉంది అంటూ కొంతమంది సపోర్ట్ చేస్తూ ఉన్నా మళ్ళీ సమంత రెండో వివాహం వచ్చేసరికి సమంత నాగచైతన్యకు సంబంధించిన ఫొటోస్ తెరపైకి వస్తున్నాయి. దీనితో ఇక సమంతకు సంబంధించిన ఫొటోస్ నెట్టింట వైరల్ అవ్వడంతో పాటు అక్కినేని వారి మాట వినకపోవడం వల్లే సమంతకు ఆ గతి పట్టిందనే కామెంట్స్ ఎక్కువగా వినిపిస్తున్నాయి. మరి ఈ రెండు పేర్స్ లో మీకు ఇష్టమైన పేరేంటి అన్నది కామెంట్స్ లో చెప్పేయండి.